ఇది చూసిల్లా? కరెంటు కోతలపై రోడ్డెక్కిన రైతన్న, విడతల వారి విద్యుత్ పై ఆగ్రహం, ఇచ్చే కరెంటేదో ఒక్కసారే ఇవ్వాలని డిమాండ్. త్రిపురారం సబ్ స్టేషన్ ముందు ధర్నా. కోదాడ జడ్చర్ల హైవేపై నిలిచిన వాహనాలు, కరెంటు కోతలతో పంటలు ఎండుతున్నాయని అన్నదాతల ఆందోళన. నల్గొండ జిల్లా త్రిపురాంపురంలో కోదాడ జడ్చర్ల హైవేపై గురువారం రాత్రి ఆందోళనకు దిగిన రైతులు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. మొత్తానికి నేడు గ్రామీణ బంద్, భారత్ బంద్, ప్రధాన రహదారుల దిగ్బంధం, సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గత జ్ఞాపకాలను మళ్ళొక్కసారి నెమరేసుకోండి, మీరు మర్చిపోవద్దు. గతం అనేది ఎప్పుడూ తవ్వుతూ ఉండాలని చెప్తా ఉంటారు కదా. కామన్గా ఏదైనా జరిగితే ఆ విషయాన్ని మర్చిపోరా, భవిష్యత్తును ఆలోచించు, నీ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే కలలుగాను వాటి ఆచరణకి ఏం చేయాలో అని గొప్ప గొప్ప మేధావులు చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, గతంలో మేము ఏ తప్పులు చేస్తామో వాటన్నిటికీ ఎంతమంది బలైలో ఆ బాధ ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి అనుభవించడానికి ఇది కరెంటు కోతలు గిప్పుడే గిట్లుంటే అంత కొడితే ఇవాళ ఫిబ్రవరి 16వ తారీఖు, మార్చు, ఏప్రిల్, మే రానున్నది, అసలు ముందున్నది ముసళ్ళ పండుగ. అధిక విద్యుత్ ఉత్పత్తి అప్పుడు అవసరం, అధిక విద్యుత్ వాడకం పెరుగుతుంది, నీళ్ల వాడకం పెరుగుతుంది. చూడండి తెలంగాణ ప్రజలారా ఎంత ఘోరం అంటే ఇది. నల్గొండ జిల్లాకు సంబంధించి ఇక ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరొకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇంకొకరు కాబోయే హోమ్ మినిస్టర్ అని పగటి కలలుగా అంటున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. మరి ఏంది మీ నల్గొండ జిల్లాలో గతంలో ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి సబ్ స్టేషన్ వెళ్ళి లాంగ్ బుక్లను తీసి మరి కరెంట్ ఇన్ని గంటలే ఇస్తాను, బస్తీ మీ రాజకీయ సవాల్ అన్నావు కదా, మరి ఈరోజు నీ మంత్రి పదవికి రాజీనామా చేస్తావా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? మంత్రి గారు మీరే చూడండి, మీ ఇలాకాలో ఇది నల్గొండ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడురి, రైతన్నలు కరెంటు ఇచ్చే కరెంట్ ఏదో పూర్తి స్థాయిలో కూడా ఒకే విడతలో ఇవ్వండి అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి వేళ ఎప్పుడైతే గతంలో మీరు అందరూ గుర్తుండే ఉండాలి, ఏంది 2 పేస్ కరెంట్ వచ్చింది, 3 పేస్ కరెంట్ వచ్చింది, లేకపోతే ఆ బావి కాడ ఒకరు కేక్ ఎత్తే ఈ బావి కాడ ఒకరు కేక్ వేసేది, ఆ కట్టెలు పట్టుకొని నైటు ఏంది ఆ పురుగు పూసి ఉంటే కూడా నీళ్లు కట్టబోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇప్పుడు తెలంగాణలో గత పరిస్థితులను, గత అనుభవాలను మళ్ళొక్కసారి నెమరు వేసే విధంగా మళ్ళొక్కసారి వాటిని గుర్తు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, రేపు రేపు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎంత దుర్మార్గమైన పరిస్థితులు ఉంటాయో ఒకసారి మీరే ఆలోచించుకోరు. ఇక అన్నదాత రోడ్డు మీద కరెంటు కోతలకు కరెంటుతోని రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది.
రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితులే వస్తే ఇక మార్పు పేరుతో ఏమొచ్చింది అంటే కరెంటు కోతలు వచ్చినాయి, మీరు రోడ్డు మీద పడ్డం, అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఓ పక్కన పంటలు ఎండిపోతూ ఉంటే ఇంకో పక్కన పూర్తి స్థాయిలో ఏం చేయలేక ఇగో ఇట్లా ధర్నా చేస్తున్నాం అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. ఇది telanganaలో కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుత పాలనకు ఒకసారి కోయేసుకోర్రు. ఇంత అద్భుతంగా నాకు తెలిసి బహుశా ఏ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలించ ఉండదు. 100 రోజులు కాక ముందుకే ప్రజలకు 3 సెర్ల నీళ్ళు తాగిస్తున్న కాంగ్రెస్ పార్టీ, ముప్పు తిప్పలు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ. మార్పు అంటే ఏంటిది? మార్పు అంటే ఏంటిది అంటే పూర్తి స్థాయిలో ప్రజలను మళ్ళొక్కసారి ఏ విధంగా వేదన మానసికంగా ఎట్లా వేధించాలి అని చెప్పడానికి సరైన నిర్వచనం ఇది. అరే ఒక్కొక్కరు బాగా ఫోజులు కొడతా ఉంటారు మంత్రులు. ఇవాళ రైతు అనే వ్యక్తి అన్నం మండియపోయినా, రైతు వ్యవసాయం చేయకపోయినా ఏంది పరిస్థితి మీది? మీ బతుకులు ఏంది అసలు? ఓడేమో సన్నాసిగాడు చెప్తూ కొడతా అంటాడు, ఇంకో బద్మాషిగాడేమో ఇష్టం వచ్చినట్టు రైతుల మీద నోరేసుకుంటాడు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు పద్మవ్యూహంలో మొత్తం చిక్కుకున్న అభిమన్యుడు అయిపోయినావు. ఇక నువ్వు బయటికి రావు, నీ అర్జుని పోరాటం రాదు. నిజంగా చెప్తున్నా, ఇది ఫ్యాక్ట్. నువ్వు అవునన్నా కాదన్నా ఇదే నిజం. రేపు భవిష్యత్తులో జరగబోయే పరిస్థితి కూడా ఇదే. భయంకరమైన పరిస్థితులలో రేవంత్ రెడ్డిని ఒక పద్మవ్యూహంలో ఇరికిచ్చిర్రు. ఇక్కడ వీళ్ళ అర్జున్ ఆట బయట అందరు ఆడుతుళ్ళు, ఆయనను అభిమన్యుని చేసి లోపటేసారు. దాంట్లోకి వెళ్ళి బయటికి రాలేక లోపటికి వెళ్ళలేక అల్లనే ఇరుక్కొని పాపం ముఖ్యమంత్రి గారు బాధపడుతున్నారు. ఇక చూడుర్రి, ఇక మనకు పరిపాలన రాదు, ఎందుకంటే గుంపు మేస్త్రి లాంటిది సీఎం పదవి, ఎవల శాఖలు వాళ్ళకి ఇస్తే వాళ్ళే పనిచేస్తారు. నేను చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక శాటిలైట్ ఛానల్ ఇంటర్వ్యూలో కూకొని చెప్పిండు ఆయన. అది నేను చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదు, అక్షరాల అక్షరాల telangana వ్యాప్తంగా కూడా 4 కోట్ల మంది చూసిన వీడియో అది. ఒక గుంపు మేస్త్రి ఆయనే ఆయనకు ఆయనే ప్రకటించుకున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు కటకట, కరెంటు కోతలు, మద్దతు ధర, చెప్తున్నా కదా, చాలా రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన కార్యకర్తలే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. చాలామంది నిన్న రాత్రి కూడా మన పబ్లిక్ కాలర్స్ ఏ స్థాయిలో కాల్ చేసిలో మీరు కూడా చూసిరు కదా. telanganaలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఇబ్బంది పడుతున్న రైతులు కోకొల్లలుగా ఉన్నారు. ఇక గింతే అదేదో రైట్ టు రికాల్, మన ఓటు హక్కును మనం తిరిగి సాధించుకోవడం ఏదో ఉంటుంది. మల్లన్న చెప్పుండే దాన్ని ఒక్కసారి ఇంప్లిమెంటేషన్ చేయమన్నారు ఇప్పుడు.